నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి అడవినెక్కలం గోపాలపురం దగ్గరున్న నూజివీడు విజయవాడ హైవే ఫేస్తో పూర్తి కమర్షియల్ ల్యాండ్ అయినటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి Vijayawada Nuzvid highway road face అండి. ఈ రోడ్డు ఫేస్తో ఉన్నటువంటి 550 గజాల రెండు రోడ్ల కార్నర్తో పూర్తి కమర్షియల్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డు పడమర ఫేస్తో, అలాగే ఉత్తరం ఫేస్తో 24 అడుగుల రోడ్డుతో ఇక్కడ మనకి రెండు రోడ్లు కార్నర్తో ఉన్నటువంటి 550 గజాలు. ఇది మంచి లొకేషన్ అండి. మంచి పూర్తిగా కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ఈ యొక్క సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇక్కడ మనకి రోడ్డు సౌకర్యం ఉండి 24 అవర్స్ సర్వీస్ ఉన్నటువంటి హైవే రోడ్డు ఉండి, అలాగే కరెంటు సౌకర్యం ఉండి ఊరికి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు 550 గజాలు. ఇక్కడ మనకి గోడౌన్లు గాను, అలాగే అపార్ట్మెంట్లకి, అలాగే హాస్పిటల్కి, కాలేజీలకి అన్నిటికీ ఉపయోగపడేటువంటి ఈ యొక్క హైవే రోడ్డు పేస్తూ ఉన్న 550 గజాలు పూర్తి కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది తప్పనిసరిగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇది విజయవాడ సిటీకి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కొత్తగా వస్తున్నటువంటి 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కిలోమీటర్న్నర దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి హైవే రోడ్డు పేస్తూ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండు మనకి గజం 12,000 రూపాయలు చెప్తున్నారు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి అన్ని రకాలుగా యూజ్ అయ్యేటువంటి ఊరికి దగ్గరగా ఉండి కరెంటు సౌకర్యం ఉండి, రోడ్డు సౌకర్యం ఉండి, అలాగే కొత్తగా వస్తున్నటువంటి నేషనల్ హైవే ఔటర్ రింగ్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉన్నటువంటి నూజివీడు విజయవాడ హైవే రోడ్డు పేస్తూ ఉన్న ఈ యొక్క సైటు 550 గజాలు కమర్షియల్ ల్యాండు. ఇక్కడ మనకి 24 అవర్స్ సర్వీసు నడిచేటువంటి ఈ యొక్క హైవే రోడ్డు గన్నవరంకి, అలాగే రామవరప్పాడుకి, విజయవాడకి, అలాగే మైలవరంకి అన్నిటికీ దగ్గరగా ఉంటుందండి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కిలోమీటర్న్నర దగ్గరలో ఉన్నటువంటి ఈ సైట్ను తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి రామవరప్పాడు రింగ్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ మనకు రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉందండి. ఇది 2 రోడ్ల కార్నర్ బిట్టు. దీన్ని హాఫ్ హాఫ్గా కూడా ఇస్తారు, సగంగా కావాలన్నా కూడా మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. గజం 12,000 రూపాయలు. ఇది పూర్తి హైవే ఫేస్ అండి, హైవే రోడ్డుతో కలిసి ఉన్నటువంటి. తప్పనిసరిగా విజిట్ చేయండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.